అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసి నేషనల్ మార్ట్ అండి. హన్మకొండలో ఉన్న నేషనల్ మార్ట్ వీడియో అండి. ఇది డీమార్ట్కి వెళ్తాం కదా ఎప్పుడు, ఈ నేషనల్ మార్ట్ పడిందని హన్మకొండలో ఎలా ఉంది చూద్దాము, ఏమున్నాయి వెరైటీస్ అని చెప్పి ఈరోజు షాపింగ్ చేశానండి. కానీ ఇందులో వైట్ బెల్లం ఉందండి. మనకు బెల్లం ఎక్కువగా ఈ వైట్ బెల్లం దొరకదండి. ఆంధ్ర సైడే ఎక్కువగా ఉంటుంది ఇది. ఖమ్మం సైడ్ అటు సైడ్ ఉంటుంది కానీ ఇటు ఎక్కువ రాదండి ఈ బెల్లము. అందుకే నేను అది నాకు ఇష్టమని తీసుకున్నాను బెల్లం అయితే. ఈ జీడిపప్పులు 1 buy 1 get 1 ఉన్నాయండి. చూడండి రేట్లు అయితే ఇలా ఉన్నాయి. నేనైతే చూశాను అసలు ఎట్లున్నాయి మన డీమార్ట్లో సంబంధించి, ఇక్కడ ఏమున్నాయి అక్కడ ఏమున్నాయి రేట్లకు సంబంధించి అని చూశానండి. చాలామంది కూడా షాపింగ్ చేయటానికి కాదు చూడటానికే వస్తున్నారు, అయినా చేస్తున్నారండి. మన జనం ఎక్కడ తగ్గుతారండి హనుమకొండలో. ఇది చిన్న మినీ జాతర తలిపించిందండి నాకు. జాతర వచ్చే ముందు ఎట్లా ఉంటుంది అన్నట్టు ఈ జాతర చూడండి ఎలా ఉందో. మన జనం ఉన్నా లేకున్నా ఈ మాటలను పట్టుకొని తిరుగుతూనే ఉంటామండి మనం. ఎందుకంటే ఖాళీగా అయితే రాము, వెళ్ళి ఏదో ఒక రెండు వస్తువులు తీసుకున్నా ఆయనకు లాభమే. కానీ ఈ పెద్ద ఇలాచీలండి చాలా ఎక్కువగా దొరకవు. మా పాప చూపెట్టింది చూడండి పెద్ద ఇలాచీలు, అవి మాత్రం ఎక్కువ దొరకవండి. ఈ మార్ట్లో మాత్రం ఉన్నాయి పెద్ద ఇలాచీలు. అంటే ఎక్కువ నేను దొరకలేదు, డిమార్ట్లోకి వెళ్ళినప్పుడు దొరకలేదు కాబట్టి చెప్తున్నాను అండి. ఇంకా వేరే చోట దొరకవచ్చు. చూడండి ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతేనండి రేట్లు అక్కడికి ఇక్కడికి నాకేం కొత్తగా అనిపించలేదు. కాకపోతే కొత్త వస్తువులు ఏదో ఒక నాలుగు ఉన్నాయి. మనం అంటే చూడటానికి వెళ్తాం కదా, ఏదైనా ఒక కొత్త వస్తువు కనపడితే అవి ఇక్కడ కనపడింది కదా అని చెప్పి మనం షాపింగ్ చేస్తామండి. అది ఉందా లేదా, బ్యాగ్లో మనకి ఏముంది ఏం లేదు అని ఏమీ చూడమండి. చూడండి అన్నీ మా పాప ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అని చిన్నపిల్లలు అడిగినట్టు అన్నీ అడుగుతుందండి. చూడండి ఇవి రెండు 60 రూపాయలకి రెండండి. మంచిగా మన కొబ్బరికాయలు పగలగొట్టడానికి అవి కదలట్లేదండి, గట్టిగా మంచిగా ఉన్నాయి. 60 రూపాయలకే ఉన్నాయండి ఒకటి. ఈ కడాయిలు వచ్చేసి మందం లేవండి, మొత్తం పల్చగా ఉన్నాయి కడాయిలు స్టీల్లో. ఈ చిన్న గిన్నె చూడండి, బుజ్జి గిన్నె. దీంట్లో ఒక చిన్న ఒక గ్లాసుడు బియ్యం స్టూడెంట్స్ పెట్టుకోవచ్చండి, మాడదు అన్నం. మందంగా ఉన్నాయి గిన్నె, బాగా మందంగా కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ హండీలు కూడా చిన్న చిన్న హండీలు ఉన్నాయండి. మనకి ప్రెస్టీజ్ వాళ్ళే ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉంటుందండి ఐటము. కానీ చూడండి చిన్నగా మనము బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుంది ఐటెం, సూపర్గా ఉందండి. ఇదైతే నాకు నచ్చింది. చిన్నగా తీసుకొని మనము ఒక నలుగురికి ఇంట్లో బిర్యానీ చిన్నగా చేసుకోవడానికి బాగుంటుంది. మందం ఉన్నాయండి, కింద అడుగు కూడా మందం ఉన్నాయి. 900కేమో రేటు ఉందండి. చూడండి చిన్న చిన్నగా అసలు ఈ గిన్నెలు అయితే అసలు ఈ రాతండి గిన్నెలండి. ఇది మెటల్ మనకు వచ్చేసి రాతండి అండి, అది కుక్కర్ మెటల్ అండి. తోమితే కూడా తెల్లగా వెళ్తాయండి అవి. ఇలాంటి కడాయిలు వాడండి, మంచిగా ఉంటాయి. మనకు తోముకుంటే కూడా తెల్లగా వెళ్తాయి. కుక్కరు మనం మెటల్ వాడితేనండి రాతండి గిన్నెలు బాగుంటాయండి.
ఇంకా మనకి మామూలుగా వచ్చే ఉంటాయి కదండి, మామూలుగా వచ్చే రాతండి అది బాగుండదు. ఈ రాతండి వచ్చేసి బాగుంటుంది. ఇత్తడి కూడా చిన్న చిన్నగా చూడండి, ఆ బౌల్స్ మంచిగా మనం ఫ్లవర్స్ పెట్టుకోవచ్చండి మామూలుగా. ఆ ఇత్తడి బౌల్స్లో అక్షయ పాత్రలాగా చిన్న చిన్నవి ఉన్నాయండి దీపారాధనలు పెట్టుకోవడానికి. అవి ఇక డీమార్ట్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి. ఒక్కొక్కటి అయితే చాలా బాగానే ఉన్నాయండి. అన్నీ అక్కడికి ఇక్కడికి రేట్ల తేడా ఏం లేదు, అదేలాగున్నాయి రేట్లు అయితే వేరే వేరే తేడా లేదండి. కాకపోతే ఇందులో కొన్ని కొన్ని బాగా రేట్లు పెట్టారండి, కొన్ని కొన్నిటికి బాగా రేట్లు పెట్టారు చూడండి. మొత్తం నేను ఇంకా మొత్తం తీయలేకపోయానండి, ఎందుకంటే జనం వస్తూ ఉంటారు కదండి, ఇంకేం తీస్తాం, ఏ పెద్ద కొత్తగా ఏం లేదు. కాకపోతే విశాలంగా ఉందండి తిరగటానికి, పిల్లలు తీసుకొని తిరగటానికి బాగా విశాలంగా ఉంది, మంచిగా కూడా ఉంది. బయట పార్కింగ్ అండి సూపర్. మనం ఏ వెహికల్ వేసుకుని పోయినా మీ వెహికల్ వేసుకొని పోతే సురక్షితంగా ఉంటుందండి. బయట వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ బాగుందండి, మీరు షాపింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో లోపల, మంచిగా విశాలంగా తిరుక్కుంటా పిల్లలు తీసుకుని హాయిగా షాపింగ్ చేయొచ్చండి. చూడండి కొన్ని కొన్ని మనకు నచ్చే వస్తువులు కూడా ఉన్నాయండి. చేయండి షాపింగ్, పర్వాలేదు, తప్పులేదు. సాటర్డే సండే రేపు కదండి, వెళ్ళి చేయండి. ఏదన్నా మనం చూడటానికి వచ్చిన వాళ్ళే చాలామంది ఉన్నారండి. ఏదో రెండు వస్తువులు వేసుకొని వెళ్ళిపోతున్నారు, చూడటానికి వచ్చిన వాళ్ళే ఉన్నారు. మనం చూస్తాము, ఎట్లయినా మనకు కొత్తది ఒకటి పడింది మన ఊర్లో ఏదన్నా ఉంది అంటే కంపల్సరీ వెళ్తాము. అలాగా జనం అంటే జనం కాదండి అది, అంత జనం ఉన్నారు. ఈ సాటర్డే సండే రాకముందుకే ఇంత జనం ఉంటే ఇంకెక్కడ ఉంటామండి మనము. చూడండి ఈ చిన్న చిన్న వస్తువులండి బాగా నచ్చాయి నాకు ఇవి, కానీ నేను తెచ్చుకోలేదు. చూడండి ఇవి ఇలా ఉన్నాయి. అగో మన ఆడవాళ్లకు కొంచెం జ్యువెలరీస్ ఉన్నాయండి, కానీ అవి అంత బాగోలేవండి నిజంగా. చూస్తే అస్సలు ఏం బాగోలేవు. నేను ఏదో వీడియో తీయాలని తీశాను కానీ అసలు ఆ ర్యాక్ అంతా అసలు ఏం బాగాలేదండి. ఆ 1 గ్రామ్ అని పెట్టాడు, చెత్త చెత్తగా ఉంది నిజంగా, అవి బాగాలేవండి. మనకి ఇంకా బయట ఇంకా మంచిగా దొరుకుతాయి, మనకి హన్మకొండలో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి, కానీ అక్కడ ఎంత ఏం బాగాలేవండి. చూడండి మీకు నచ్చితే పర్వాలేదు. చూడండి ఏదో షాపింగ్ అందరిలో కలిపి అది చేసుకోవడానికి. మిగతా వస్తువులు అన్నీ ఉన్నాయండి మన డీమార్ట్లో ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్నాయి. కొన్ని కొన్ని లేనివి కూడా ఉన్నాయి అక్కడ. కొంచెం వెరైటీగా పెడితే కదండి పెడతాడు, లేకపోతే ఆయనకేం లాభం. ఇలా దోశల పిండి కూడా అప్పటికప్పుడే రుబ్బి అక్కడ పెడుతున్నాడు తాజాగా. అవి కూడా చక్కగా వీడియో తీసి పెట్టాను మీకు చూడండి. 70 రూపాయలకి ఒకటంటండి ఈ ప్యాకెట్. మంచిగా చూడండి మోమోస్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నారో ఈ రష్ చూడండి ఒకసారి, ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఈ మాట అంతా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ బై 1 గెట్ 1లో ఉన్నాయండి కొబ్బరి నూనె వాటిక తెచ్చుకోవచ్చండి, పర్వాలేదు.
చూడండి, హ్యాండ్ వాష్లు కూడా మంచిగా ఉన్నాయి. అంటే ఎక్కడికి పోయినా ఉంటాయండి అవి, కాకపోతే అవి బాగుంటాయి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, మంచి స్మెల్ వస్తాయండి అవి. ఆ 3 ఫ్లేవర్లు కూడా ఏ ఫ్లేవర్ తెచ్చుకున్నా కూడా బాగుంటుందండి హ్యాండ్ వాష్. నేను చూపెట్టాను 3 బాటిల్స్, అందులో ఏ ఫ్లేవర్ అన్నా తెచ్చుకోండి. చక్కగా చేయి కడుక్కుంటా అంటే మనకి ఇంకోసారి కడుక్కోవాలనిపించేలా ఉండాలండి చేయి, అంత మంచి స్మెల్ ఉంటుంది అందులో. స్మెల్ ఇష్టపడే వాళ్ళు తెచ్చుకో. మొత్తం ఇలా తీసానండి. మన కౌంటర్లు కూడా వెంట వెంటనే మనకి బిల్ చేస్తున్నారండి చక్కగా. మనకి ప్రతి దాని మీద మనకి ఏదైనా కూడా ఏదైనా లాభం చేస్తేనే పోతామండి. మనకు కొంచెం ఆశ చూపెడితేనే పోతాం. ఏదైనా లాటరీ టికెట్ లాంటిది మనకి ఏదైనా చూపెడితే పోతాం. అలాగే ప్రతి కూపన్కి 1500 బిల్లు చేసిన వారికండి ఒక కూపన్ ఇస్తున్నాడండి. కూపన్ డ్రా మనకి ఏడుగురికి వచ్చేసి వారానికి లక్కీ డ్రా ఏడుగురికి తీస్తారంటండి. ఒక గోల్డ్ కాయిన్ చిన్నది ఇస్తారంటండి మనకి. అది తెలిసింది నాకు, నేను తెలుసుకున్నది ఇదండి. ఇలాగే మనకి ఏదైనా కూపన్ ఆశ చూపెట్టేస్తేనే మనం వెళ్ళగలం, లేకపోతే ఇంతే. ఇంకా మనం ఎలాగో ఏదో మనకు కావాలనుకున్న వస్తువులు తీసుకుని మనం 1500 బిల్లు చేస్తే మాత్రం ఒక గోల్డ్ కాయిన్ మనకి లక్కీగా తగిలితే తగలచ్చు, లేకపోతే లేదండి. అంతే. మధ్యతరగతి వారం కదండి, మనకి ఇష్టమే ఇలాంటి, కంపల్సరీ చేస్తాం మనం ఇలాంటివన్నీ. చూడండి, అందరూ కూడా ఆశతో ఆ కూపన్ అందులో వేస్తున్నారండి మంచిగా. చూడు, అందరికీ ఎవరికైనా రావాలండి, అది ఎవరికైనా రావాలి కంపల్సరీ. అందరూ మంచి కోరుకొని చెప్తున్నానండి, ఎవరికైనా వెళ్ళొచ్చు అది. ఇంతమందిలో ఆయన పెట్టేది ఏం తప్పు లేదండి. చూడండి, ఇదంతా కార్లు, ఎంత పార్కింగ్ ఉందో చూడండి. పార్కింగ్కి పెట్టొచ్చండి మనము, దేనికి కాదండి. పార్కింగ్కి మంచిగా పెట్టుకున్నాడు. మనకి ఏదైనా వెహికల్ ఇప్పుడు డిమార్ట్ ముందు ఆపుకుంటే అండి వెంట వెంటనే తీసేయమంటాడండి. అక్కడ ఆయనకి ప్లేస్ లేదు, కానీ ఇక్కడ విశాలంగా మంచిగా ఉంది. కూపన్ చూడండి, 100 ఆశలతో వేసుకుంటున్నాడండి. ఏ మధ్యతరగతి వాడైనా, ఉన్నోడు కానీ లేనోడు కానీ ఎవరైనా అందరూ కూడా ఆ లక్కీ డ్రా రాస్తున్నారండి. అది ఎవరి భాగ్యం ఉందో ఎవరికి వెళ్తుందో తెలియదండి. ఈ మార్ట్ ఇలాగుందండి. బయట అంతా వాతావరణం చూడండి, ఎంత విశాలంగా వెళ్తున్నారు అందరూ. అదే చూసుకున్నాడండి ఆయన. ఈ విశాలమైన ప్రదేశంలో పెట్టుకోవడానికి కారణమే ఇదండి. హనుమకొండలో ఇది రావటానికి కారణం ఈ ప్లేస్ విశాలంగా చూసుకున్నాడండి. మనకు కావాల్సింది విశాలంగా ఉండటమే, మనం తిరగటమే కావాలి కదండి. పిల్లా జల్లా మనం తీసుకొని వెళ్తే మంచిగా ఇరుకు లేకుండా ఉందండి, బాగుంది. ఇక ముందు ఏమేం పెడతాడో తెలియదు కానీ అండి, ఏది పెట్టినా కూడా మన జనాలైతే ఎక్కడికైనా వెళ్ళి మనం ఫేమస్ చేయడానికి రెడీగా ఉంటామండి. మనం ఖచ్చితంగా రెడీగా ఉంటాం. బిజినెస్ కంపల్సరీ అందరికీ ఇస్తాం మనం. ఇంతవరకు నా వీడియో చూస్తున్నారంటే నన్ను ఆదరిస్తున్నట్టేనండి. మీ అండ నాకు ఎప్పటికీ ఉండాలండి. ఇలాగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజిని. Thank you అండి వెరీ మచ్ ఈ వీడియో చూసినందుకు. Thank you.